మామూలుగా రాజకీయాల్లో సిగ్గు ఎగ్గు అనేటివి ఏవి ఉండవని అందరికీ తెలిసినటువంటి వాస్తవాలే. ఇవన్నీ కూడా ఓపెన్ ఫ్యాక్ట్సే. సిగ్గెగ్గు ఏముండవు రాజకీయాల్లో, ఎవరి అవసరాలు దానికి తగ్గట్టు ముందుకెళ్ళిపోవడమే. అండ్ జనాలు కూడా సిగ్గెగ్గుల గురించి ఏం పెద్ద పట్టించుకోలేండి, అది వేరే విషయం. వాళ్ళకు కూడా పెద్దగా అవసరం లే, ఏదో మాట్లాడేంత వరకు ఓ సిగ్గు ఎగ్గు గురించి బాగా మాట్లాడుతుంటారు కానీ అటువంటి జనం కూడా ఏమీ పట్టించుకోరులేండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అమిత్ షా గారు తిరుమల వస్తే, తిరుపతి వస్తే ఏకంగా తెలుగుదేశం పార్టీ రాళ్లదాడి చేసిందిగా. ఆ పార్టీ కార్యకర్తలు అందరికీ తెలిసిందేగా, అందరికీ తెలిసిందేగా. ఐదు సంవత్సరాలు చేస్తే కాలం అట్లా తిరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే అమిత్ షా గారికి, అదే చంద్రబాబు నాయుడు గారికి ఓ అసలు ఇట్స్ పార్టీ టైం డ్యూడ్ అని చెప్పి సెలబ్రేషన్ చేసుకొని బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం, రాష్ట్రంలో కూడా వాళ్ళ ప్రభుత్వం అని. అవును, రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అయితే అమిత్ షా గారు ఒక రోజు ముందే వచ్చారు. వచ్చి ఈరోజు రాత్రికి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో it's party time man, it's party time. అవును, రాత్రి పది గంటలకు పార్టీ స్టార్ట్ అవుతుందట. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, ఆయనకు సహాయకారిగా ఉండే మరో మంత్రి, ఆయనకు సహాయ మంత్రి కదా, ఆయన పేరు ఏం పేరు, బండి సంజయ్. బండి సంజయ్ గారు, వీళ్ళిద్దరూ మరి ఇంకేమో జేపీ నడ్డా కూడా వస్తారంటున్నారు. ఇంతకుముందు బీజేపీ జాతీయ అధ్యక్షుడు కదా, ఇప్పుడు మినిస్టర్, కేంద్ర మంత్రి. సో వీళ్ళందరూ కూడా రాత్రి పది గంటల తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పార్టీ పార్టీ చేసుకుంటున్నారు. మరి పార్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళ కేంద్రంలో రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వంలో ఏర్పాటైనందుకు అండ్ ఈ పార్టీలో ఏం చర్చించుకుంటారు, తర్వాత కేంద్రంలో రాష్ట్రంలో ఏ విధంగా ముందుకెళ్తారు, రాజకీయంగా ఎవరిని టార్గెట్ చేయాలో ఎవరిని ఏం చేయాలో అన్నీ మాట్లాడుకుంటారులేండి. ఎందుకంటే అక్కడ కేంద్రంలో అమిత్ షాను ముదిరే, రాష్ట్రంలో చంద్రబాబు గారు కూడా ముదిరే కదా. ఇంతకు మరి వీళ్ళ పార్టీ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారో లేదో అన్న విషయం అయితే ఇంకా తెలియదు. కానీ బట్ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి పార్టీ కోసం అమిత్ షా గారు అయితే వెళ్తున్నారన్నది it's official news.